గొప్ప కానీ తిమ్మన్న మషమ్మ అని వీళ్ళ తల్లిదండ్రులు. అయితే వీళ్ళు ఎక్కువ వీళ్ళ నాయన మా నాయనతో ఎక్కువ ప్రేమగా అన్న అన్నని అన్నదమ్ములాగా జీవించే వాళ్ళు. ఎందుకంటే ఆయన ఫస్ట్కి వెళ్ళి కూడా మా నాయన సలహా ప్రకారం మా నాయన పద్ధతిలో ఎక్కువ తీసుకొని అన్న ఏం చెప్తే అది వింటానని చెప్పి ఆ పద్ధతిలో కొన్ని దాదాపు 50-60 సంవత్సరాల ఇది చరిత్ర ఇది.
హలో, ఇప్పుడు నడుస్తుంది. 20 నిమిషాలే
ఎందుకంటే అప్పుడు నేను చిన్నగా ఉంటే వాళ్ళంతా కూడా మాతో పని చేయడానికి వస్తుండ్రు. వాళ్ళ అక్కచెల్లెళ్ళు వాళ్ళ కూడా మా నాయనతోనే. మా నాయన వాళ్ళు అన్నదమ్ములాగా మెల్లి ఏ విషయమైనా పెళ్ళిళ్ళ విషయం కానీ వేరే సంబంధాలైనా కానీ మా నాయన తప్ప మా నాయనతో మాట్లాడితేనే తప్ప ఆయన నిర్ణయం తీసుకునేటోడు కాదు.
వచ్చింది. ఆ?
పిల్లలంతా కూడా అందుకే చాలా డిసిప్లిన్గా మంచిగా జీవించారు. ఆయనకు 6 మంది కూతుర్లు, 3 కుమారులు, 9 మంది కుటుంబము. అయితే ఈయనే ఫస్ట్ కుటుంబంలోనే ఒక గొప్ప వ్యక్తి. ఎందుకంటే స్వార్థపరుడు కాడు, నిస్వార్థపరుడు. ఆయన చాలా మంచి గుణం. ఎందుకంటే ముగ్గురు అన్నదమ్ముల్లో కూడా ఆయన ఇంట్లో కూడా ఎక్కువ తన కష్టం మీద ఆధారపడి కష్టం చేసుకొని తన కష్టం చేస్తేనే ఒక ఈ యొక్క కుటుంబం బాగుపడేది. కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా ఊక ఉండకూడదు, కష్టం చేసుకొని బతకాలి, కష్టం చేసుకొని జీవించాలి. ఒకరి దాని మీద ఆశపడకూడదు, ఒకరి వేరే ఆలోచనల మీద మనం ఉండకూడదు. ఎందుకంటే మనము ఒకదాన్ని నమ్ముకున్నాం మనం. ఎందుకంటే కింది జాతి వాళ్ళం, చాలా నమ్మకంగా జీవించాలి. ఎందుకంటే నమ్మకంగా పని చేసుకునే నమ్మకంగా ఉండాలి. తల్లిదండ్రులకు కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు, తల్లిదండ్రులు కూడా హింస పెట్టకూడదు, తల్లిదండ్రులకు సహాయపడాలి. కుమారులు పెద్దగా అయిన తర్వాత తల్లిదండ్రులకు సహాయపడాలనే వ్యక్తి ఆయన. ఎందుకంటే అట్లానే కుటుంబంలో కూడా చాలా పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఒక 20-25 సంవత్సరాల నుండి తను నమ్మిన దాని కొరకు, అంటే తన క్రైస్తత్వాన్ని నమ్మడానికి కొరకు చాలా ఒక దాన్ని నమ్మితే ఎంత విశ్వాసంగా అంటే అంత విశ్వాసంగా నమ్మేటోడు. దేవుని పట్ల కూడా తన ఎట్లా అంటే ఎట్లా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, మనం ఎట్లా ఉంటే దేవునికి అర్హులం ఉంటాం, దేవుని పట్ల మనం విశ్వాసం అవుతాం అనే దాని గురించి చాలాసార్లు మేము అబ్జర్వేషన్ చేద్దాం. మేమెంత ఎందుకంటే మనమంతా డ్రెస్సులు పాయింట్లు అంగులు తొడుకొని నీట్గా ఉండి ఇది చేసినా కూడా ఆయన తనకున్న బట్టలతోన కూడా తన విశ్వాసాన్ని నిజంగా హృదయంలో చాలా భద్రపరుచుకున్నాడు. తన దేవుని పట్ల ఎంత విశ్వాసం అంటే అంత విశ్వాసం. మేము అసలు చాలా ఆశ్చర్యపోయేటోళ్ళం. తనకు ఇబ్బంది, ఇరుకులు, ఎన్నో సమస్యలు ఇప్పటి వరకు మొన్నటి వరకు కూడా తన జీవితాన్ని అంతా కూడా వేరే వాళ్ళు తన జీవితం చేసి జీవించినోడు. ఒకరికి ఆశించేటోడు కాడు, అవి కావాలి ఇవి కావాలి అనేటోడు కాదు. ఉన్న తన దాంట్లో ఎక్కువ తిని ఆనందంగా బతకాలి అని చెప్పి ఎన్నోసార్లు నాతో కూడా మాట్లాడేటోళ్ళు. ఎందుకంటే వాళ్ళ అక్క మా ఇంటికి ఎదటంగానే వాళ్ళ అక్కని ఇచ్చిండ్రు. ఆమె తనకు ఇరవడంలో తమ్ముడు అట్లా ఇట్లా అని నేను కూర్చొని పెట్టుకుని ఇంట్లో అది ఇది అని అంటే కూడా నాతో బాగా చెప్తుండే. చెప్తే కూడా ఏమన్నాడు, నిజంగానే వాళ్ళ అన్న తమ్మిని కన్నా కూడా ఈయన మంచితనం, ఈయన ఒక అలవాట్లు, ఈయన ఒక మాట చాతుర్యం, మనకు మోటు పదాలు ఉండొచ్చేమో కానీ చాలా అద్భుతమైన మాటలు మాట్లాడేటోడు తన. అవి మనం దేవుని నమ్మినామంటే దేవుని కొరకు మనము మూగ ఉండకూడదు. ఎందుకంటే దేవుని ఇతరులకు మనము చాటింపడానికి, తన సువార్తను తెలపడానికి కూడా మనం సహాయపడాలి. అటువంటి కూడా మనం సహాయపడాలి అంటాడు ఈయన. అందుకొరకు తన నిజంగానే ఒక నిదర్శనం, ఇప్పుడు ఆదర్శం. ఎందుకంటే అటువంటోడు తనకు జ్ఞానం లేదు, మోటోడు. మనం అనుకుంటాం చదువు సంధ్యలు లేవు, విద్య లేదు, ఏమి లేదని మనం అనుకున్నద్దు. కానీ చదువు సంధ్యల కన్నా నిజంగా చెప్పాలంటే అసలుకి వాళ్ళకున్నా ఆయన కన్నా కూడా చాలా ముఖ్యమని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చదివిన వాళ్ళు కొన్నిసార్లు మనం తప్పుదోవ, తప్పు మార్గాలు చేయొచ్చు, కానీ ఆయన మాత్రం నమ్ముకున్న దాని కొరకు తన నిర్ధారంగా నిలబడి ప్రాణం పోయినా పర్లేదు, ఏమైనా పర్లేదు, తన దేవుని నమ్మిన దేవుని కొరకు మనం ఏమైనా చేయాలని ఒక ఆయన ఆత్మవిశ్వాసాన్ని నేను చాలా నమ్ముతున్నా. మనమంతా కూడా నిజంగానే ఆయన పేరు ఫస్ట్ గుండన్న, తర్వాత మత్తయ్య అని క్రైస్తత్వానికి వచ్చిన తర్వాత మత్తయ్యకి ఏర్పడింది. మనమంతా కూడా నిజంగానే ఆయన ఒక చనిపోయినా కూడా ఇప్పుడు ఆయన బతుకున్నట్లే మనం నిరూపించుకోవడాలంటే ఆయన చేసిన మార్గంలో మనం కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా తాను ఎవరైతే మాకు సహాయపడినో, ఎవరైతే మనకు తోడ్పడిన అనేటోళ్ళు ఉంటారో నిజంగానే తన ఆలోచనలు మర్చిపోకుండా ముందుకు తీసుకుపోవడానికి, దేవుని ఇంకా విస్తరింపజేయడానికి కూడా మీరందరూ తోడ్పడతారని తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తాను.